అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. నిన్న హరీష్ రావు గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఏ బాధ్యతలు తనకు అప్పచెప్పినా తాను పనిచేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో కేటీఆర్ గారికి ఏ బాధ్యతలు ఇచ్చినా సరే తాను స్వాగతిస్తానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా స్పష్టంగా ఏంటంటే కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి మధ్య కొంత గ్యాప్ ఉందని చెప్పి చాలా ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఎన్నికల తర్వాత కూడా ఈ యొక్క ఏదైతే ప్రచారం ఉందో అది చాలా ఎక్కువ చేయడం జరిగింది. దీనిపై ఒకసారి కేటీఆర్ గారు కావచ్చు, లేకపోతే ఇంకోసారి హరీష్ రావు గారు కావచ్చు, ఇంకోసారి కవిత గారు కావచ్చు, పార్టీని భవిష్యత్తులో నడిపించే వాళ్ళు ఎవరు అనే అంశాన్ని కూడా కార్యకర్తలు చాలా అనుమానాలు రేగించి, అదేవిధంగా పార్టీలో కొంతమంది ఉండొచ్చు, ఇంకా ఎవరైనా వెళ్ళిపోవచ్చు అన్న వార్తలు కూడా రావడం జరిగింది. అయితే వీటన్నిటికి కూడా ఒక కేసీఆర్ గారు పెద్ద మనిషిగా వ్యవహరించారని మనం చెప్పుకోవచ్చు. హరీష్ రావు గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. గత 25 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ కోసం నేను కష్టపడి పనిచేయడం జరిగిందని చెప్పారు. భవిష్యత్తులో కూడా టీఆర్ఎస్ పార్టీ కోసం ఒక కార్యకర్తగా తాను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారు ఏ బాధ్యత అప్పచెప్పినా ఒక కార్యకర్తగా తాను పనిచేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం హరీష్ రావు గారు టీఆర్ఎస్ పార్టీలో చాలా కీలకంగా వ్యవహరించారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ సమయంలో కావచ్చు, లేకపోతే టీఆర్ఎస్ పార్టీకి ట్రేడ్ యూనియన్ ఎవరైతే బలమైన కార్మిక వర్గం ఉందో ఈ బలమైన కార్మిక వర్గాన్ని టీఆర్ఎస్ పార్టీ వైపు మళ్లించేలా కూడా హరీష్ రావు గారు చాలా చాలా కష్టపడ్డారు. ఎందుకంటే ట్రేడ్ యూనియన్లు అన్నీ కూడా హరీష్ రావు గారే, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ట్రేడ్ యూనియన్లు అన్నీ కూడా హరీష్ రావు గారే లీడ్ చేసేవారు. నాయిని నరసింహారెడ్డి గారు, హరీష్ రావు గారు కలిసి ఈ బలమైన కార్మిక వర్గాన్ని టీఆర్ఎస్ పార్టీ వైపు కనెక్ట్ చేయడం, అదేవిధంగా ట్రేడ్ యూనియన్లో ఏ సమస్య వచ్చినా సరే హరీష్ రావు గారు నిలబడి ఆ యొక్క సమస్యను పరిష్కరించడం, ఈ యొక్క కార్మిక వర్గాన్ని మొత్తం కూడా టీఆర్ఎస్ పార్టీకి కనెక్ట్ చేసే ఏదైతే అంశం ఉందో అందులో హరీష్ రావు గారు మొత్తం టోటల్గా హరీష్ రావు గారు మాత్రమే ఈ అన్ని కార్మిక వర్గాన్ని టీఆర్ఎస్ పార్టీకి తీసుకువెళ్ళడంలో మాత్రం సక్సెస్ అని చెప్పుకోవచ్చు. అటు కేటీఆర్ గారు కావచ్చు, లేకపోతే కేసీఆర్ గారు కావచ్చు, ఈ యొక్క కార్మిక వర్గానికి అంతగా అటాచ్మెంట్ లేదు. కానీ గతంలో కేసీఆర్ గారు కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు, కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా. అయితే అది వేరే అంశం. కానీ ఖచ్చితంగా ఈ టీఆర్ఎస్ పార్టీలో మాత్రం హరీష్ రావు గారు చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన వ్యక్తి. తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, లేకపోతే టీఆర్ఎస్ పార్టీని నడిపించే విధానంలో కావచ్చు, హరీష్ రావు గారి పాత్ర చాలా పెద్దదని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కేసీఆర్ గారి యొక్క వయసు రీత్యా కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే ఆ ఎన్నికల్లో కావచ్చు, లేకపోతే తర్వాత వచ్చే ఎన్నికల్లో మాత్రం కావచ్చు, ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీని ఎవరు నడిపిస్తారు అనే అంశానికి తెర మీద తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా కేటీఆర్ గారి బాధ్యతలు అప్పచెప్తారని చెప్పి కొంతమంది, అది లేదా హరీష్ రావు గారు కేటీఆర్ గారి బాధ్యత అప్పచెప్తే హరీష్ రావు గారు ఆ సంగతి ఏంటి, వేరే పార్టీలోకి వెళ్తారా అనే ప్రచారం కూడా బాగా ప్రచారం చేయడం జరిగింది. కానీ వీటన్నిటికి కూడా హరీష్ రావు గారు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా చెప్పడం జరిగింది.
భవిష్యత్తులో కూడా నేను ఆ కేసీఆర్ గారు చెప్పినట్టుగా నేను నడుచుకుంటాను. గత 25 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేశాను, భవిష్యత్తులో కూడా పనిచేస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి ఒక క్లారిటీ వచ్చిందని చెప్పుకోవచ్చు బీఆర్ఎస్ పార్టీకి. అదేవిధంగా ఏదైతే క్యాడర్లో కావచ్చు, కార్యకర్తలో కావచ్చు, నెక్స్ట్ నాయకత్వాన్ని ఎవరు వహిస్తారు అనే అంశం ఏదైతే కన్ఫ్యూజన్ ఉందో ఆ కన్ఫ్యూజన్కి ఖచ్చితంగా హరీష్ రావు గారి స్టేట్మెంట్ చాలా గొప్పదిగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ఇక నుంచి టీఆర్ఎస్ పార్టీకి కేటీఆర్ గారు ఆ కారుకి కేటీఆర్ గారు డ్రైవర్గా వ్యవహరించే అవకాశం ఉంది. అంటే కారు అంటే టీఆర్ఎస్ పార్టీ సింబల్ కాబట్టి ఇంకా ఆయనే మొత్తాన్ని పార్టీ నడిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా హరీష్ రావు గారి యొక్క సపోర్ట్ కూడా ఖచ్చితంగా కేటీఆర్ గారికి ఉండొచ్చు. ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ కూడా ఎంత బయట ప్రచారం విభేదాలు ఉన్నాయో కోఆర్డినేషన్ కూడా ఆ రకంగా బలంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కేసీఆర్ గారి యొక్క ఏదైతే ఆలోచన విధానం కావచ్చు, వ్యూహాలు కావచ్చు, వీటిని అమలు చేసే వ్యక్తులుగా కేసీఆర్ గారు, కేటీఆర్ మన హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఇద్దరు కలిసి బలంగా పనిచేసే అవకాశం ఉంటాయి. కాబట్టి టీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న అనుమానాలకి, అదేకంటే గత సంవత్సరం నుంచి అంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన కాడి నుంచి కూడా ఈ యొక్క ప్రచారం పార్టీని ఎవరికి అప్పచెప్తారన్న ప్రచారం చాలా బలంగా ఎక్కువ జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ గారు బాధ్యత చేపట్టబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా హరీష్ రావు గారు ఒక లైన్ క్లియరెన్స్ ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లి అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర వహిస్తూ ప్రజల తరపున ప్రశ్నిస్తూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పార్టీని వ్యూహాత్మకంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కార్యకర్తలతో కోఆర్డినేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వీటన్నిటిని కూడా కేటీఆర్ గారు ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారనేది మనం ఎదురు చూడాల్సిన అవసరం. Thank you.